ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయండి. ఇవాళ ఎపిసోడ్లో అయితే అమూల్యని విశ్వ అయితే కలిసి, నేను నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను అమూల్య, ఒకప్పుడు నీ కుటుంబాన్ని ద్వేషించాను, కానీ అంతకంటే నువ్వంటే నాకు చాలా ఇష్టం, నన్ను నమ్ము. ప్రస్తుతం నా మనసులో నీ మీద ప్రేమ తప్ప మీ కుటుంబం మీద పగ ప్రతీకారం తీర్చుకోవాలని లేదు. మన రెండు కుటుంబాలు కలవాలని, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఇది నిజం. నిన్ను నమ్మించడానికి ఏం చేయడానికైనా సిద్ధం, ఆఖరికి చచ్చిపోమన్నా సిద్ధమే అని చెప్పేసి ఇది చెప్పి ఇక తర్వాత జేబులో నుంచి లవ్ సింబల్ ఉన్న చైన్ అయితే తీసి, చూడు అమూల్య, నేను నిన్ను నిజాయితీగా ప్రేమిస్తున్నా, నా ప్రేమలో ఎలాంటి కుట్ర లేదు, మోసం లేదు, మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నా, నా ప్రేమకే గుర్తుగా ఈ చైన్ తీసుకొని చెప్పేసి అంటాడనమాట. అయితే అప్పటి వరకు విశ్వ మీద కోపం తప్ప ప్రేమ చూపించని ఇక అమూల్య అయితే విశ్వ చేతిలో నుంచి ఆ లాకెట్ని అయితే తీసుకుని రిటర్న్ గిఫ్ట్గా చిన్న స్మైల్ అయితే ఇచ్చేస్తనమాట. ఇక విశ్వ అయితే thank you అమూల్య, నా ప్రేమను అంగీకరించినందుకు అని చెప్పేసి పొంగిపోతాడు. ఇక ఎంతలో మళ్ళీ ఎక్స్ప్రెషన్స్ అన్నీ మార్చేసి ఆ లాకెట్ని అయితే నేలకేసి విసిరి కొడుతుంది అనమాట అమూల్య. ఇక విశ్వ అయితే, అమూల్య ఆ గిఫ్ట్ని విసిరి కొట్టగలిగావు కానీ నా గుండెల్లో నీ మీద ఉన్న ప్రేమను మాత్రం విసిరి కొట్టలేవు. నువ్వు నన్ను తిట్టినా కొట్టినా ఈ గుండె నీకోసమే కొట్టుకుంటుంది, అది గుర్తుపెట్టుకో. ఏదో కావాలని ఆ చైన్ని విసిరి పడేసావు కానీ నీ మనసులో నా మీద ప్రేమ ఉందా అమూల్య? ఒకవేళ నీకు నాపై ప్రేమ లేకపోతే ఈ పాటికి నా గురించి మీ ఇంట్లో చెప్పేసేదానివి. పాతికేళ్లుగా కుట్టుకొచ్చేస్తున్న మన కుటుంబాలకి మన ప్రేమ వారధి అవుతుంది అమూల్య, అర్థం చేసుకో ప్లీజ్ అని చెప్పేసి వెళ్ళిపోతాడనమాట. అయితే అమూల్య అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇక విశ్వ మాట్లా విశ్వ మాట్లాడిన మాటలు తలుచుకొని ఉంటూ ఉంటుంది అనమాట. అయితే విశ్వ దొంగడు కదా, వెళ్ళినట్టే వెళ్ళి మళ్ళీ వెనక్కి అయితే వచ్చేసి దూరం నుంచి అమూల్యనైతే గమనిస్తూ ఉంటాడనమాట. అయితే అమూల్య ఆ విసిరి కొట్టిన చైన్ అయితే తీసుకుని చూస్తూ ఉంటుంది. ఇక అది చూసి విశ్వ అయితే పడిపోయింది, లైన్లో పడిపోయింది అని చెప్పేసి అనుకుంటాడు. ఇక తర్వాత సీన్లో రామరాజు అయితే గురుమూర్తి అనే వ్యక్తిని అయితే కలుస్తాడు. గురుమూర్తి అంటే ఎవరో కాదు, ధీరజ్ క్యాబ్ ఎక్కిన పెద్ద ఆయన అనమాట. ఏంటి రామరాజు ఇలా వచ్చా అని చెప్పేసి గురుమూర్తి అయితే అనగానే, అదే మీ ధాన్యం తీసుకోవడానికి రామచంద్రపురం వెళ్ళాను కదా, దానికి సంబంధించిన డబ్బులు ఇద్దామని వచ్చానని చెప్పేసి రామరాజు అయితే చెప్తాడు. నీ దగ్గర డబ్బులు ఏమైపోతాయి రామరాజు అని చెప్పేసి గురుమూర్తి అయితే అనగానే, అప్పు ఉంటే నేను ప్రశాంతంగా ఉండలేను, ఇచ్చే వరకు కంగారుగానే ఉంటుందండి, ఇందా డబ్బులు తీసుకోండి అని చెప్పేసి అంటాడనమాట. పిల్లలందరినీ ఎప్పుడో చిన్నప్పుడు చూశాను, వాళ్ళు బాగానే సెటిల్ అయ్యారా అని చెప్పేసి గురుమూర్తి అయితే అడుగుతాడనమాట. చివరి అమ్మాయికి తప్ప అందరికీ పెళ్ళిళ్ళు అయిపోయాయి బాబాయ్, పెద్దోడు ఉద్యోగం చేస్తున్నాడు, రెండో వాడు మిల్లులో నాతో ఉంటున్నాడు, ఇక మూడో వాడి గురించి నా దిగులంతా బాబాయ్ అని చెప్పేసి చెప్తూ ఉంటాడు. ఇంతలో ధీరజ్ అయితే క్యాబ్ తీసుకొని గురుమూర్తి ఇంటి ముందు అయితే ఆగుతాడనమాట. ఆ రోజు గురుమూర్తి ధీరజ్ కారులో బ్యాగ్ మర్చిపోయాడు కదా, దాన్ని తీసుకొని వస్తాడనమాట. మా చిన్నోడికి పెళ్ళైన బాధ్యతలు తెలిసి రావడం లేదని చెప్పేసి చెప్తూ ఉంటాడు.
ఇక ఆ మాటతో గురుమూర్తి అయితే బాధ్యత అంటే గుర్తొచ్చింది, ఇందాక ఒక కుర్రాడు కారు ఎక్కాను, చాలా చిన్న వయసు, ఎంత బాధ్యతగా ఉన్నాడో, భార్య కోసం భార్య మీద తనకున్న బాధ్యత కోసం ఎంత కష్టపడుతున్నాడు అని చెప్పేసి చెప్తూ ఉంటాడనమాట. ఇంతలో సార్ అని చెప్పేసి ధీరజ్ అయితే వస్తాడు. అరే మాటల్లోనే భలే వచ్చావు, రావయ్య ధీరజ్ రా అని చెప్పేసి గురుమూర్తి అయితే అంటాడనమాట. ఇక అక్కడే ఉన్న రామరాజును చూసి ధీరజ్ అయితే షాక్ అయిపోతాడు. ఈయనెవరు అనుకున్నావు ధీరజ్, రామరాజు గారని చాలా మంచి వ్యక్తి. ఈయన కూడా నీ వయసులో ఉన్నప్పుడు నీలాగే ఆలోచించేవాడు, నీలాగే కష్టపడేవాడు, ఇప్పుడు మంచి స్థాయిలో ఉన్నారని చెప్పేసి ఇక గురుమూర్తి అయితే రామరాజుని ధీరజ్కి అయితే పరిచయం చేస్తూ ఉంటాడనమాట. ఇక ధీరజ్ అయితే నిజం చెప్పకుండా నమస్తే సార్ అని చెప్పేసి దండం పెట్టగానే హా నమస్తే అని చెప్పేసి రామరాజు కూడా అంటాడు. ఇక ఇద్దరు కూడా తెలియని వ్యక్తుల్లాగే ఉంటారన్నమాట. అతని ముందు కారులో వచ్చేటప్పుడు కుర్రాన్ని చూశానని చెప్పాను కదా, ఇతనే, అతని గురించి చెప్తున్నా, ఇంతలో అతనే వచ్చేసాడని చెప్పేసి గురుమూర్తి అయితే అంటాడనమాట. ఇంతలో ధీరజ్ అయితే సార్ మీరు కారులో ఈ బ్యాగ్ మర్చిపోయారు, ఇచ్చి వెళ్దామని వచ్చానని చెప్పేసి ఆ బ్యాగ్ అయితే ఇస్తారనమాట ధీరజ్. ఇక అది తీసుకున్న అతనైతే అయ్యో ఇందులో ఐదు లక్షల క్యాష్ ఉందయ్యా, నువ్వు బాధ్యత తెలిసిన కుర్రాడివే కాదు, నిజాయితీ గల మంచి కుర్రాడివి కూడా. చూసావా రామరాజు, భార్య బాధ్యత కోసం కష్టపడుతున్నాడని చెప్పాను కదా, ఆ కుర్రాడు ఎవరో కాదు ఇతనే. ఈ వయసులో ఉన్న కుర్రాళ్ళు జులాయిగా తిరుగుతారు, కానీ ఈ కుర్రాడు మాత్రం భార్య బాధ్యతని భుజాలకు ఎత్తుకున్నాడు. ఈ అబ్బాయి ఇంత బాధ్యతగా ఉన్నాడు కదా, కానీ అతని తండ్రి మాత్రం పెద్ద హిట్లర్ అంట అని చెప్పేసి అంటాడనమాట. ఇక ఆ మాటతో రామరాజుకి అయితే ఒకసారి షాక్ అయిపోతాడు. ఇక ధీరజ్ అయితే ఈ పెద్ద ఆయన్ని నన్ను ఇరికించేశాడుగా అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడనమాట. అవును రామరాజు, వీళ్ళ డాడీ పెద్ద శాడిస్ట్ టైపు, అతను చెప్పినట్టే వినాలి, అతను చెప్పిందే చేయాలి, పిల్లల్ని టార్చర్ చేస్తాడట, కాదు కూడదంటే హట్ అయ్యి అలిగిపోతాడంట. మనలో మన మాట ఈ కాలం పిల్లలు వాళ్ళకి నచ్చినట్టు ఉండాలి, నచ్చిన జాబ్ చేయాలని అనుకుంటారు కదా, కానీ వీళ్ళ నాన్నకు అదంతా చేదస్తా ఏంటయ్యా, వాడు పెద్ద బొమ్మరిల్లు ఫాదర్ అంట, పిల్లలకు పెళ్ళిళ్ళైనా కూడా ఆయన చేయి పట్టుకుని నడవాలట, పిల్లలకు రూల్స్ పెట్టి టార్చర్ చూపిస్తున్నాడట, అతనేం తండ్రి ఏంటో పాపం. ఈ అబ్బాయి తన బాధ్యతలు చెప్పుకుంటూ నా దగ్గర కంటతడి పెట్టుకున్నాడంటే దాన్ని బట్టి అర్థమవుతుంది వీళ్ళ నాన్న ఎంత పెద్ద సాడిస్ట్ గాడు అని చెప్పేసి అంటాడనమాట. ఇక ఆ మాటకి రామరాజు అయితే అలాగే ఉంటాడు. ఇక అది చూసిన ధీరజ్ అయితే మీ విషయాలు మీరు మాట్లాడుకోండి సార్, మధ్యలో నా గురించి ఎందుకు, నేను వెళ్ళి వస్తానని చెప్పేసి అంటాడనమాట. ఉండవయ్యా ఈ డబ్బులు తీసుకో, నీ కష్టాలకు ఉపయోగపడతాయని చెప్పేసి డబ్బులు అయితే ఇస్తూ ఉంటాడనమాట అతను. అబ్బాయి వద్దు సార్, నేను కష్టపడి సంపాదించుకున్నానని చెప్పేసి ధీరజ్ అయితే అనగానే, చూసావా రామరాజు కుర్రాడు ఆత్మాభిమానం, అందుకే భార్యని పోలీస్ ఆఫీసర్ని చేయడం కోసం వాళ్ళ నాన్న దగ్గర రూపాయి తీసుకోకుండా కారు నడిపి కష్టపడి సంపాదిస్తున్నాడు అని చెప్పేసి చెప్పగానే ఇక రామరాజు అయితే షాక్ అయిపోతాడనమాట. నేను వెళ్ళొస్తాను సార్ అని చెప్పేసి అక్కడి నుంచి అయితే ధీరజ్ అయితే వెళ్ళిపోతాడు. ఈ కుర్రాన్ని తీసుకొని మీ చిన్నోడికి చూపించి రామరాజు, దెబ్బకు మారిపోతాడని చెప్పేసి గురుమూర్తి అయితే అంటాడు. సర్లే వెళ్ళొస్తాను బాబాయ్ అని చెప్పేసి రామరాజు కూడా వెళ్ళిపోతాడనమాట. ఇది ఫ్రెండ్స్ మరి వాళ్ళ ఎపిసోడ్లో జరిగింది. ఇక రామరాజుకి అయితే ఇండైరెక్ట్గా చాలా కోటింగ్ అయితే పడిందనమాట గురుమూర్తి ద్వారా. మరి నెక్స్ట్ ఎపిసోడ్ని మిస్ అవ్వకుండా మన ఛానల్లో తెలుసుకోవాలంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you friends.